ఈ వంశధార నది కోపంతో ఉప్పొంగుతూ పొంగి పొర్లుతూ ఉంది. ఎవరికి అన్యాయం జరుగుతుందో తెలుసా? Welcome to Srikakulam Siva nine three five. Uttarandhra మరియు ఒరిస్సాలో కురుస్తున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఈ ఉత్తరాంధ్రకు ఆనుకొని ఉన్నటువంటి ఎన్నో నదులు పొంగుతున్నాయి, ఉప్పొంగుతున్నాయి. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఒరిస్సా నుంచి వస్తున్నటువంటి వంశధార నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఎన్నో పంట పొలాలను ముంచెత్తుతుంది, ఎన్నో గ్రామాలను కూడా ముంచెత్తుతూ రాత్రి పగలు నిద్ర లేకుండా చేస్తుంది. అలాంటి ఈ నది కోసం ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఈ నది అనేది ఒరిస్సా నుంచి గొట్టా బ్యారేజ్ దగ్గర నీళ్లు నిల్వ చేసిన తరువాత పంట పొలాల కోసం పంపిస్తున్నటువంటి ఈ నది కొన్ని వేల ఎకరాల పంట పొలాలకి సాగునీరు అందిస్తుంది. అంతేకాకుండా ఇందులోని ఇసుక అనేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎన్నో రాష్ట్రాలకి ఈ ఇసుకనైతే సరఫరా చేస్తుంటారు. అలాగే నదీ తీర ప్రాంతాలు ఉన్న ప్రజలైతే వాళ్ళ ప్రాణాలని ఎప్పుడు చేతులు గుప్పెట్లో పట్టుకునే ఉంటారు. ఎందుకంటే ఏ నిమిషం వరదలు వాగులు వస్తాయి. ఒరిస్సా దగ్గర కాబట్టి వరదలు రావడం వల్ల నదీ పరివార ప్రాంతాలు అయితే మునిగిపోతాయి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎంతో శ్రమపడి కట్టుకున్నటువంటి ఇల్లు, ఆ పొల ఎంతో శ్రమపడి పండిస్తున్న పొలాలు కూడా మునిగిపోతాయి అన్నమాట. ఆర్థికంగా కూడా చాలా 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 బాధపడుతుంటారు నది నదీ పరివాహక ప్రాంతంలో ప్రజలు. ఇప్పుడు అయితే ఈ వరదలు ఒరిస్సాలో కురుస్తున్నటువంటి ఈ వరదలకి ఈ గొట్టా బ్యారేజ్లో ఉన్నటువంటి నీరు ఉప్పొంగిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి గేట్లు మొత్తం ఎత్తేసారు. గేట్లు మొత్తం ఎత్తిన తర్వాత చూడండి ఎంత ప్రవాహం ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఈ వంశధార నది. ఎంతో ప్రశాంతంగా ప్రవహించాల్సినటువంటి ఈ వంశధార నది కోపంతో ఉప్పొంగుతూ పొంగి పొర్లుతూ ఉంది. ఎవరికి అన్యాయం జరుగుతుందో తెలుసా? ఒక పేద కుటుంబానికి అన్యాయం జరుగుతుంది, ఒక పేద రైతుకి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల బతకవలసినటువంటి ఎంతోమంది ఈరోజు నడి రోడ్డు మీద పడ్డారు. ఈ నదిలో ప్రవహిస్తున్నటువంటి వాటర్ పంట పొలాలకు వెళ్ళి పంటలు సస్య శ్యామలంగా పండవలసిన ఆ రోజు నుంచి పంటలు మునిగిపోయేవి ఎందుకు ఈ వరద వచ్చిందని తలా నోరు నెత్తి కొట్టుకుంటున్నటువంటి ఒక రైతు పడుతున్నటువంటి ఆవేదన. ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో వంశధార నది, ఉరకలేస్తూ మరి పొంగి పొర్లుతున్నటువంటి వంశధార నది. ఈ విశాఖపట్నం నుంచి ఒరిస్సా వెళ్ళే రోడ్డు.
ఈ ఆనుకొని ఉన్నటువంటి ఈ వంశధార నది మీరు చూడండి, నీటి ప్రవాహం కూడా ఇప్పుడు ఇంతవరకు మనం కింద చూసామన్నమాట. ఇప్పుడు బ్రిడ్జ్ మీద నుంచి మీకు అయితే ఈ విజువల్ చూపిస్తున్నాను. ఎంత ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నదిని చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి చూడండి ఆనుకొని ఉందన్నమాట. అక్కడ ఒక ఊరు, ఈ ఊరికి దరిదాపులుగా ముంపు ప్రమాదం అయితే ఉంది. ఇదే ఊరికి ఆనుకొని చాలా ఊర్లు అలా ఉన్నాయి సముద్రం వరకు అన్నమాట. అటువైపు సముద్రం ఉందన్నమాట. ఈ ప్రవహించే నది నీరు అంతా కూడా సముద్రంలోకి ఒకే చోట సముద్రంలో కలుస్తుంది. అది కూడా కళింగపట్నం ఏరియా దగ్గర కలిసే అవకాశం ఉందన్నమాట. ఇది చూడండి ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Shiva nine three five.